చెప్పండి.
హలో, ఇప్పుడు ఏదో యాప్ వచ్చిందండి, ఏంటిది?
యాప్?
అదే ఇప్పుడు ఏదో న్యూస్ చూశాను, స్వామి సంబంధించింది.
అర్థం కాల.
ఇప్పుడు మీరు ఏదో పెట్టారు కదా.
నా నెంబరు మా సంస్థ నుంచి వచ్చే మెసేజ్ల మీద ఉంటుంది. ఓకే.
అవును, మీది ఏ సంస్థ?
Haindavasakthi.
అవును, దేని గురించి?
హిందూ సంస్థ, హిందువుల గురించి.
మేము ముస్లిమ్స్లే అండి.
ఓకే.
మరి మేము దేవస్థానం పనులు చేస్తాం కదండి.
అది మీ వృత్తి కావచ్చు.
మరి మీరు అలాగా పెడుతున్నారు కదా, అందుకనే ఏంటనేది తెలియదు నాకు.
ఇప్పుడు దేవస్థానం పనులంటే ఏ విధమైన పనులు?
ఉచ్చ విగ్రహాలు పోస్తాము, మకర తోరణాలు చేస్తాము.
ఇది ఒకటి, అది మీ వృత్తి. ఓకే. మీ వృత్తిలో మీకు ఎవరైతే కాంట్రాక్ట్ ఇస్తారో ఏంటనేది వాళ్ళ ఇష్టము, అది మాకు సంబంధం లేని విషయము. మేమైతే దేవాలయాలు ఏవైతే ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ఉందో అది హిందువుల డబ్బుతో నడిచేది కాబట్టి అందులో ఉన్న రూల్స్ ప్రకారం హిందువులకి మాత్రమే అవకాశం ఇవ్వాల్సి ఉంటుంది.
వాళ్ళకే ఇవ్వకూడదు వీళ్ళకి ఇవ్వకూడదు అని చెప్తున్నారు కదా, అందుకనే వాళ్ళకే ఇవ్వకూడదు పనులు, వీళ్ళకే ఇవ్వకూడదు అని చెప్తున్నారు కదా.
ఏంటది? వాళ్ళకి వీళ్ళకి కాదండి, ఎండోన్మెంట్ రూల్స్ ప్రకారము హిందువులకి మాత్రమే ఇవ్వాలి. అది రూల్, దాన్ని ఎవరు కాదనే దానికి లేదు.
ఇప్పుడు హిందువులు చేయరు, మేము చేస్తున్నాం.
హిందువులు చేయరు అనే కాన్సెప్ట్ ఏం లేదు. అన్ని వృత్తులలో
అవును, హిందువులు అంటే కొన్ని పనులు చేయరు, కొన్ని పనులు మేము చేస్తాం.
అన్ని వృత్తులలో అందరూ ఉన్నారు. చట్టవిరుద్ధంగా చేస్తాము అంటే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన రోజు మేము కంప్లైంట్ ఇస్తాము.
చట్టవిరుద్ధంగా ఏం చేయమండి, డైరెక్ట్ గా గుడిలోకి వెళ్ళే చేస్తాం మేము.
అదే అనేది.
చట్టవిరుద్ధం ఏముంది ఇందులో?
నేను ఇక్కడ దేవాదాయ శాఖ అని కూడా ప్రస్తుతించాను. ఏమని?
దేవాదాయ శాఖ.
ఇక్కడ గుళ్ళు అన్నీ కూడా దేవాదాయ శాఖ పరిధిలో ఉండవు, ప్రైవేటు గుళ్ళు ఉంటాయి. ప్రైవేటు గుడి, ఆ గుడి కట్టించిన కమిటీది వాళ్ళది, వాటి మీద పబ్లిక్ కి హక్కు ఉండదు. ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ లో ఉన్న దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న గుళ్ళ మీద హిందువులందరికీ హక్కు ఉంటుంది.
ఇప్పుడు మేము పెద్ద గుళ్ళు కూడా చేస్తాం కదండి.
అర్థమవుతుందా?
మరి కనకదుర్గమ్మ గుడి,
మా దృష్టికి వస్తే మటుకు మేము కంప్లైంట్ ఇస్తాం, ఏ విధంగా ఇచ్చారు, రూల్స్ అతిక్రమించారు అని.
మేము కనకదుర్గమ్మ గుడి చేస్తాము, చిన్న తిరుపతి చేస్తాము.
ఏది ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ కి సంబంధించా?
అవన్నీ పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి ఎండోమెంట్ డిపార్ట్మెంటే కదా.
ఎండోన్మెంటే కదా అది.
అవును, కనకదుర్గమ్మ గుడి అదే కదా.
అప్పుడు కాంట్రాక్ట్ మీకు వర్క్ ఇచ్చే కాంట్రాక్టర్ పేరేంటి?
మా దొరికితే డాక్టర్ పేరు శిల్పాచారి.
శిల్పాచారి. ఎక్కడ ఉంటారు ఆయన?
మన ఆంధ్రప్రదేశ్లో ఉంటాడు.
ఆంధ్రప్రదేశ్లోనే ఏ ఊరు?
కనకదుర్గమ్మ గుడి దగ్గర ఉంటారు.
కనకదుర్గమ్మ గుడి దగ్గర అంటే విజయవాడలో ఉంటారు.
విజయవాడలో ఉంటారు.
విజయవాడలో ఉండే శిల్పాచారి అని ఆయన మీకు కాంట్రాక్ట్ ఇస్తారు.
అది సబ్ కాంట్రాక్ట్. ఎందుకంటే నేరుగా మీరు కాంట్రాక్ట్ తీసుకునే దానికి లేదు కదా.
లేదు, ఆయన చేసుకొని మాకు ఇస్తాడు.
అదే అదే అదే. మీ పేరు?
నా పేరు ఎస్కే నాగూర్.
ఎస్కే నాగూర్ గారు. ఓకే, ఏదైనా కానీ ఆ విధంగా వాళ్ళు సబ్ కాంట్రాక్ట్ ఇవ్వకూడదు. మీరేంటంటే అవి తెలియదు కాబట్టి మీరు తీసుకుని ఉంటారు.
మేము నిష్టగానే చేస్తాము మామూలుగా. ఏదో చేసేది ఏముంది అందులో?
మీరు
తప్పేముంది అందులో? వర్క్ చేస్తాం మేము.
మీరు నిష్టగా చేస్తున్నారా లేదా అనేది ఇక్కడ కాన్సెప్ట్ కాదు. నేనేంటంటే రూల్ చెప్పాను, చట్టంలో ఏదైతే ఉందో అది పాటించాలి. ఇప్పుడు మసీదుల్లోకి వేరే వాళ్ళని రానియరు కదా.
ఎందుకు రానేమో? నాతో వస్తారా మీరు?
అంటే మీరున్నప్పుడు మాత్రమే అవును అవకాశం ఉంటుందా?
నాతో వస్తారా అంటున్నా. ఎవరైనా రావచ్చు, ఏమి ఉండదు. మా దాంట్లో ఏమి ఉండదు.
అదేంటి మీది వేరా మళ్ళీ?
ఇందులో తప్పేముంది?
నేను అనేది అది కాదు.
మీ వేరేమో అదేమి ఉండదుగా.
మన దానిలో మా దానిలో ఉండదు, మా దానిలో ఉండదు అంటున్నారంటే ఏంటది?
అది మీ దాంట్లో ఉంటది, ప్రతి దాంట్లో ఉండదు కదా.
ఏంటది?
ప్రతి దాంట్లో ఉండదు కదండి.
ఏం మరి మాకైతే కొన్ని చోట్ల వెళ్ళాము, అనుమతి లేదన్నారు. మరి
అనుమతి ఎందుకు ఉండదు? ఎక్కడ నేను వినలేదు మరి. నేను సోషల్ మీడియా ఫాలో అవుతానే ఉంటా.
ఓకే.
నాకు ఎక్కడా కూడా అనుమతి లేదు అనే గుడి, దర్గా నేనే వెళ్తా.
దర్గా వేరు, దర్గాకి వెళ్ళేదే హిందువులు ముస్లిం.
చిన్న తిరుపతి వెళ్తా నేను, చిన్న తిరుపతి వెళ్తా, పెద్ద తిరుపతి వెళ్తా, గుండు చేసుకుంటా, మీరు ఇచ్చే ప్రసాదాలు తింటా.
మీరు దూదేకులా?
మీ ఇంటి మేము దూదేకులు కదా, ఎస్కేలు.
ఓకే.
అంటే మనకు అలా పట్టింపే ఉండదు.
మీ వరకు ఉండకపోవచ్చు అండి, మరి అందరూ అలా ఉండరు కదా.
అంటే అందరినీ అలాగా మాట్లాడితే అలాగే ఇప్పుడు ఏమంటారంటే ఇలా రాకూడదు, అలా చేయకూడదు అనేసరికి కొంతమందికి ఉంటారు.
నేను అనేది అదే, మీ వరకు ఉండకపోవచ్చు, అందరూ అలా ఉంటే ఇన్ని గొడవలు ఎందుకు జరుగుతాయి?
మాకేం ఉండదు. నేను పెద్ద తిరుపతి 5 సార్లు తలనీలాలు ఇచ్చా.
నేను అనేది అదే, అందరూ మీలాగా ఉంటే ఈ గొడవలన్నీ జరగవు కదా.
గొడవలు లేపేది ఎవరండి?
ఆ?
గొడవలు లేపేది ఎవరు?
చూడండి,
ఎక్కడైనా మన తరఫున ఏమన్నా వచ్చిందా? లేదుగా.
ప్రపంచం మొత్తం మీద మతం పేరుతో ఉగ్రవాద సంస్థలు ఉన్నది ఒక మతానికి మాత్రమే.
అవన్నీ మీ బోర్డు నమ్మకాలు,
నమ్మకం వేరు, సంస్థలు వేరు. నమ్మకం అనేది ఊహ.
అవన్నీ మీ మూఢ నమ్మకాలు.
ఓకే, నమ్మకం అనేది ఊహ.
ఆ మౌలిగాడు వచ్చిన తర్వాత ఇవన్నీ లేచినాయి. కానీ
నమ్మకం అనేది ఊహ అండి. ఇప్పుడు అల్ఖైదా అనేది ఏ మతం సంస్థ?
ఇప్పుడు ఎవడుంది? ఇప్పుడు ఎవడుంది?
142 సంస్థల వివరాలు ఇస్తాను.
140 సంవత్సరాలు వివరాలు ఇచ్చినా కూడా.
142 సంస్థల వివరాలు ఇస్తాను.
అవును, ఏం జరిగిందని?
ఏం జరిగింది ఏంటి?
149
మతం పేరుతో బాంబులు పెట్టి మారణ హోమం చేసే 142 సంస్థల వివరాలు ఇస్తాను నేను.
అవునండి, ఆంధ్రప్రదేశ్ లో ఏం జరిగింది అంటున్నా.
గుంటూరులో మసీదులో బాంబు పెట్టారు తెలుసా?
ఎప్పుడు? ఎన్ని సంవత్సరాల కిందట?
చాలా సంవత్సరాలు అయింది.
హైదరాబాద్ లో కూడా ఫోన్ జల్లి జరిగినాయి.
జరుగుతున్నాయి, నేను అదే అంటున్నాను.
అందరూ అన్ని కులాలను అలా ద్వేషించకూడదు కదా.
చాలా జరిగినాయి. నేనేం ద్వేషించట్లా, నేను నిజం చెప్తున్నాను. మీరు నమ్మకాల మీద ఉన్నారు.
మీ నమ్మకం మీదే ఉంటాం.
నమ్మకం మీదే మీరు ఉండండి, ఊహల్లోనే బతకండి, మేము నిజంలో ఉంటాం. ఇంకేమైనా చెప్పాలా?
ఏం అవసరం లేదు.
Very good.